హాయ్ అండి, welcome to AP world channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో వినాయక చవితి పండుగ నేను ఎలా చేశానో చూడండి. పండగ రోజు అయితే మా సైడు వర్షం పడిందండి. నైటే వర్షం పడింది. తర్వాత తెల్లవారి ముగ్గేద్దామని పోతే కొంచెం లైట్గా పడతా ఉండింది. అయినా కూడా అట్లనే ముగ్గేసామన్నమాట. ఇంకా ఆ రోజంతా వర్షం పడతా ఆగుతూ ఉండింది. తర్వాత వచ్చేసి చూడండి, నేను ఎంత బాగా వినాయకుడిని రెడీ చేశాను, పూలతో పండ్లతో. ఇంకా నేను వండిన వంటలన్నీ నైవేద్యంగా అరిటాకులో వేసి పెట్టానన్నమాట. తర్వాత అరిటాకులో పెట్టిన తర్వాత వాటర్ కూడా పెట్టాను. తర్వాత ఇవి వచ్చేసి టెంకాయ నీళ్ళు అనమాట. మనము వినాయక చవితికి వినాయకుడిని కొనడానికి వెళ్ళినప్పుడే వాళ్ళు గణపతికి సంబంధించిన ఆకులు, గడ్డి ఇంకా ఏమేమో ఇస్తారనమాట. వాళ్ళు ఒక కవర్లో పెట్టి అవి కూడా కొనుక్కోవాలి మనం సపరేట్, గణపతితో పాటే కొనుక్కొని వచ్చుకోవాలన్నమాట. అవి కూడా కింద అన్నీ నీట్గా అరేంజ్ చేశాను అనమాట. చెట్లు చూడండి ఎట్లా పెట్టానో పైన, కానీ కింద పెట్టింటే బాగుండని ఇప్పుడు అనిపిస్తుందండి. పక్కన పెట్టింటే బాగుండేది కదా. అవి ఆకులు మాత్రం పైకి వెళ్ళిపోయినాయి. అప్పుడు తొందరలో ఇంకా అట్లా పెట్టేసిన. ఇంకా నేను చేసిన వంటలు చూడండి పండక్కి. వైట్ రైస్, ఇది వచ్చేసి పులిహోర. తర్వాత పులిహోరలో లైట్గా వేస్తానండి, బుడ్డపప్పులు అవి ఇవి ఏమైనా అనమాట, ఎందుకంటే మా వాళ్ళకి ఇష్టం ఉండదు అందుకని. తర్వాత ఇది వచ్చి పచ్చిమిరపకాయల పప్పు, ఇది సాంబారు, మునక్కాయ సాంబార్ అనమాట. ఇంతకుముందు అయితే వెజిటేబుల్స్ ఎక్కువ వేసేదాన్ని, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేదాన్ని. కానీ తినేవాళ్ళు కాదు పిల్లలు. మా ఆయన ఒకడు మునక్కాయలు తింటాడనమాట, అందుకనే పిల్లలు ఉత్త సాంబారే తింటారు. అందుకని ఇంకా మునక్కాయ సాంబార్ చేసేసిన, ఇంకేం వెజిటేబుల్స్ వేయలేదనమాట. ఇంక ఇది వచ్చేసి వంకాయ పొటాటో కర్రీ అనమాట. తర్వాత వచ్చి ఇది పచ్చిమిరపకాయలు టమాటో ఉల్లిగడ్డ నూనెలో వేయించి పచ్చడి చేశాను అనమాట. చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము. ఎవరికన్నా జ్వరం వచ్చి నోరు బాగలేనప్పుడు కూడా ఇట్లాంటి పచ్చడి ఎక్కువ చేసుకొని తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అది వేసుకొని తింటే పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, అప్పటికి సరిపడా కొన్ని పూరీలు కాల్చాను అనమాట. ఇంకా ఈ పూరీలని పొటాటో వంకాయ కర్రీలో తింటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పూర్ణం కర్జికాయలు అనమాట. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి పూర్ణం కర్జికాయలు. చాలా స్వీట్గా, నెయ్యి అందు కొంచెం ఎక్కువ వేసి చాలా బాగా చేశాను. తర్వాత ఇందులో పెట్టే పూర్ణమే అనమాట చాలా ఇంపార్టెంట్. దాన్ని చేసుకునే విధానం తెలియాలి, అప్పుడే మనకి పాడు కాకుండా ఉంటాయి అన్నమాట. నా పాత వీడియోలలో పూర్ణం భక్షాలు చేశాను, దాంట్లో చూడండి నేను ఎలా పూర్ణం రెడీ చేశానో తెలుస్తుంది. ఇంతకుముందు అయితే పండగలకి నేను చాలా వెరైటీస్ చేసేదాన్ని అండి. టమాటో రైస్, పుదీనా రైస్, వెజిటేబుల్ రైస్ ఇలాంటివి చాలా చేసేదాన్ని. కానీ అన్నీ మిగిలిపోయాయండి నైట్ కొంచెం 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 తినేసి. కానీ ఎక్కువ పులిహోరనే తింటారనమాట.
అందుకనే ఈసారి బాగా సేల్ అయ్యేవి మాత్రమే చేశాను. తర్వాత వచ్చేసి ఇది మా వినాయకుని మండపం అనమాట. అక్కడ బాగా డ్యాన్సులు వేస్తూ పాటలు పెట్టుకొని చాలా బాగున్నారు. కానీ సడన్గా వర్షం పడిందండి. అప్పుడు కొంతమంది పోయినారు, తగ్గుతుందిలే అని చెప్పేసి కొంతమంది అట్లనే ఉన్నారు. చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు వర్షాన్ని, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.